హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో గంగాదేవి స్వర్గంలోకం నుంచి భూమి మీదకు ఎలా వచ్చిందో, అలాగే గంగాదేవి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ భాగవతం పురాణం ప్రకారం గంగాదేవి మహావిష్ణువు వామన అవతారం ఎత్తినప్పుడు విష్ణుమూర్తి నేలని ఆకాశాన్ని తన పాదంతో కొలిచినప్పుడు విష్ణుమూర్తి యొక్క కాలిగోరు ఆకాశంలో గుచ్చుకొని ఆకాశంలో నుంచి గంగాదేవి పుట్టి స్వర్గానికి చేరుకుందని చెబుతారు. ఆ తర్వాత గంగాదేవి భూలోకంలో పుట్టిన భగీరథుడు అనే ఒక రాజు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి గంగాదేవిని భూలోకంలోకి తీసుకొచ్చాడని మన పురాణాలలో చెప్పబడింది. అలాగే గంగాదేవి మహాశివుడిని ఎలా వివాహం చేసుకుందో ఇప్పుడు తెలుసుకుందాం. దేవి భాగవతం ప్రకారం ఒకసారి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మరియు సరస్వతీదేవి అలాగే గంగాదేవితో మాట్లాడుతూ ఉన్నాడు. అదే సమయంలో గంగాదేవి విష్ణుమూర్తిని ప్రేమగా చూసింది. విష్ణుమూర్తి కూడా గంగాదేవిని అంతే ప్రేమగా చూడడంతో ఇదంతా చూసిన సరస్వతీదేవి గంగాదేవిని కొట్టింది. అది చూసిన లక్ష్మీదేవి గొడవ పెద్దది కాకూడదని సరస్వతీదేవిని ఆపబోతుండగా కోపం వచ్చిన సరస్వతీదేవి లక్ష్మీదేవి భూమిపై పుట్టమని శపిస్తుంది. ఇదంతా చూసిన గంగాదేవి కోపంతో సరస్వతీదేవిని కూడా ఒక నదిగా భూమిపై జన్మిస్తావని శపిస్తుంది. అప్పుడే సరస్వతీదేవి గంగాదేవిని కూడా నువ్వు కూడా భూలోకంలో ఒక నదిగా జన్మించి అక్కడ మనుషులు చేసే పాపాలన్నింటినీ స్వయంగా స్వీకరిస్తావని శాపాన్ని ఇచ్చింది. ఆ తర్వాత విష్ణుమూర్తి వీరితో మాట్లాడుతూ, మీరు ఇచ్చుకున్న శాపాల కారణంగా లక్ష్మీదేవి భూలోకంలో ధర్మధ్వజుడి ఇంట్లో పుట్టి మూడు లోకాలకు మంచిది చేస్తుంది. అలాగే ఆ తర్వాత తులసిగా జన్మించి నాలో ఒక అంశ అయిన శంఖచూడుడు అనే ఒక అసురుడిని పెళ్లి చేసుకుంటావని చెప్తాడు. ఆ తర్వాత నువ్వు భూలోకంలో పద్మావతి అనే నదిగా మారి ఆ నది రూపాన్ని భూమిపై వదిలేసి తిరిగి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావని చెబుతాడు. అప్పుడు విష్ణుమూర్తి గంగాదేవితో నువ్వు భూలోకంలో ఒక పవిత్రమైన నదిగా మారి అక్కడ ఉన్న మనుషుల పాపాలను కడిగేస్తావని, అలాగే నిన్ను భగీరథుడనే ఒక రాజు స్వర్గం నుంచి భూలోకానికి తీసుకువెళ్తాడని, అందువల్ల నువ్వు భూలోకంలో భగీరథి అని పేరుతో పిలువబడతారని, ఆ తర్వాత శాంతన మహారాజుని పెళ్లి చేసుకుని ఆ తర్వాత నీ దివ్య రూపంతో స్వర్గానికి వచ్చి శివుడిని వివాహం చేసుకుని శివుడి భార్యగా ఉంటావని చెబుతాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి సరస్వతి దేవితో కూడా నువ్వు కూడా భూలోకంలో పుట్టి ఒక నదిగా మారి ఆ తర్వాత స్వర్గానికి వచ్చి బ్రహ్మదేవుని వివాహం చేసుకుంటావని చెబుతాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు సరస్వతి దేవిని, విష్ణుమూర్తి లక్ష్మీదేవిని, శివుడు గంగాదేవిని భార్యలుగా చేసుకుంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే మహాభారతంలో ఒక కథ ప్రకారం గంగాదేవి ఒక శాపం కారణంగా భూలోకంలో జన్మించిందని చెబుతారు. ఆ కథ ఏమిటంటే, ఇక్ష్వాకు వంశము చెందిన చక్రవర్తి అయిన మహాభీషుడు స్వర్గాన్ని పొందుతాడు. అతడు స్వర్గంలో ఉన్న సమయంలో గంగాదేవి ఒంటి మీద వస్త్రాలు గాలికి ఎగరడంతో ఆమెను మహాభీషుడు కామంతో చూస్తాడు. గంగాదేవి కూడా మహాభీషుడిని అలాగే చూస్తుంది. అప్పుడు వారిని చూసిన బ్రహ్మదేవుడు మీరిద్దరు భూలోకంలో భార్యాభర్తలుగా పుడతారని శపిస్తాడు.
అప్పుడు గంగాదేవి బ్రహ్మదేవుని శాప విమోచనం చెప్పమనగా అప్పుడు బ్రహ్మదేవుడు నీ కడుపున అష్టవసువులు పుడతారని, వారు పుట్టిన తర్వాత నువ్వు తిరిగి స్వర్గానికి చేరుతావని చెబుతాడు. ఈ శాపం కారణంగానే మహాభీషుడు శాంతన మహారాజుగా భూలోకంలో జన్మించి గంగాదేవిని పెళ్లి చేసుకున్నాడు. అలాగే రామాయణం ప్రకారం గంగాదేవిని అంశుమంతుడి మనువడు అయిన భగీరథుడు ఘోరమైన తపస్సు చేసి స్వర్గంలో నుంచి భూలోకానికి తీసుకుని వచ్చాడని చెబుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా గంగాదేవి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.